Friends, welcome to Sweetykitchen. ఈరోజు అయితే బెంగళూరులో వెదర్ అయితే ఫుల్ చల్లగా ఉందండి. వారం అవుతుంది, ఫుల్గా రైన్ పడుతూనే ఉంది. మార్నింగ్ ఏదో ఈవినింగ్ ఏదో అస్సలు తెలియట్లేదు. అందుకే వేడివేడిగా రాగి సూప్ అయితే ప్రిపేర్ చేశాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. ఇది బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, డిన్నర్కి కానీ లంచ్ కానీ ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. వెదర్ చల్లగా ఉన్నప్పుడు, చలికాలం కూడా స్టార్ట్ అయింది కదా, అప్పుడప్పుడు ఈ విధంగా ఒక గ్లాస్ ప్రిపేర్ చేసుకుని తాగారంటే చాలా మంచి హెల్తీ బెనిఫిట్స్ అయితే అందుతాయి. ప్రిపేర్ చేసుకునే విధానము, పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక చిన్న మిరపకాయ అయితే సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. మాకు ఇద్దరు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి తక్కువ వేసుకున్నాను, కావాలంటే మీరు కొద్దిగా పెంచుకోవచ్చు. ఇందులోనే సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా కట్ చేసి వేసేసుకొని మిక్స్ చేసేసుకుందాం. రెసిపీ వచ్చేసి హెల్తీగా బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి, అలాగే డైట్లో ఉన్న వాళ్ళకి, కాల్షియం లోపం ఉన్న వాళ్ళకి, కీళ్ళ నొప్పులు, అలాగే ఎముక బలానికి చాలా మంచిదండి. కోల్డ్ కాఫ్ వచ్చినప్పుడు కూడా వేడివేడిగా ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక గ్లాస్ తాగామంటే చాలా తొందరగా రిలీఫ్గా అయితే వస్తుంది. ఇందులోనే ఒక టీ స్పూన్ పెప్పర్ పౌడరు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఈ వెజిటేబుల్స్ని ఫిఫ్టీ పర్సెంట్ దాకా మగ్గించుకుందాం. ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత ఇందులోకి మనకి సూపుకు కావాల్సినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇదైతే ఒక్కొక్క వెదర్లో ఒక్కొక్కలాగైతే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా రకాలుగా అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాము. సమ్మర్లో ఒకలాగా, ఈ విధంగా వింటర్లో ఒకలాగా అన్నట్టు ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మరగడానికి పక్కన పెట్టేసుకొని ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి ఒక త్రీ టీ స్పూన్స్ అంతా రాగి పిండి అయితే తీసుకున్నానండి నేను ఇక్కడ. ఇందులోకి కొన్ని నీళ్లు వేసేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనము వాటర్ బాగా మరగడానికి స్టార్ట్ అయినప్పుడు వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే నేను ఇక్కడ ఒక టీ స్పూన్ ఆర్గానిక్ బెల్లం వేసుకుంటున్నానండి. బెల్లం ప్లేస్లో కావాలంటే మీరు పంచదార వేసుకోవచ్చు. పంచదార మంచిది కాదని నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం అయితే వేసుకున్నాను. బెల్లం వేసుకున్న తర్వాత వాటర్ అనేవి మనకి బాగా ఈ విధంగా మరిగే టైంలో మిక్స్ చేసి పెట్టుకున్న రాగి పిండిని అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక్క పొంగు వస్తే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మనకి హెల్తీగా వేడివేడిగా రాగి సూప్ అయితే రెడీ అయిపోయింది. వారం అవుతుందండి, నాలుగైదు రోజులు అవుతుంది. బెంగళూరులో వెదర్ అయితే ఫుల్ చల్లగా ఉంది. మార్నింగ్ ఏదో ఈవినింగ్ ఏదో అస్సలు తెలియట్లేదు. అన్ని సైడ్ల స్కూల్స్ అయితే హాలిడేస్ ఇచ్చారు, కానీ ఇక్కడ ఎందుకో హాలిడేస్ ఇవ్వలేదు. పిల్లలు అయితే అలాగే వెళ్ళిపోయారు చల్లగా. అందుకే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నేను ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలాగొచ్చింది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఈ విధంగా దగ్గు జలుబు వచ్చినప్పుడు కూడా ప్రిపేర్ చేసి ఇచ్చారంటే పిల్లలకి చాలా మంచిదండి. చాలా ఇష్టంగా కూడా తాగుతారు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. Thank you for watching. Bye.